Hi everyone, this is Prasad. టెట్లో నూతనంగా మార్పులు చేయబోతున్నట్టు మనకు నిన్న కొన్ని సామాజిక మాధ్యమాల్లో మనం వీడియోస్ చూసాం. సో తర్వాత మళ్ళీ ఈవినింగ్ టెట్లో మళ్ళీ అలాంటివి ఏం మార్పులు లేవు అని అఫీషియల్గా మేము ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్పేసి మన టెట్ అధికారులు చెప్పినట్టు మరో ఇంకొక వీడియో చూసాం. సో ఈ రెండింటి మధ్యలో అసలు టెట్ పేపర్లు అనేది మార్పులు ఏమైనా ఉన్నాయా, మారిస్తే ఎలాంటి మార్పులు, దానివల్ల లాభమా నష్టమా, సో వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇక విషయానికి వస్తే నిన్న మనకు నార్మల్గా టెట్లో paper one and paper two ఉంటుంది. పేపర్ టూలో మ్యాథమెటిక్స్ అండ్ మనకు సోషల్ స్టడీస్ అని రెండు పేపర్స్ ఉంటాయి. ఇక మరి నిన్న కొత్తగా వచ్చిన మార్పు ఏంటి? Paper one, paper two, paper two కాకుండా ఇంకేమైనా ఉంటుందా, పేపర్ త్రీ లాగా ఏమైనా ఉంటుందా, ఇలా రకరకాల విషయాలు మనకు సామాజిక మాధ్యమాల్లో ఉన్నాయి. అవి పూర్తిగా నమ్మొచ్చా నమ్మొద్దా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్, ఇప్పటి వరకు టెట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఎప్పుడైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేసినప్పుడు మాత్రమే దాన్ని మనం అఫీషియల్గా నమ్మాలి. ఈ సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వాటిని నమ్మడానికి వీల్లేదు. బట్ ఏవైతే అక్కడ మనకు సోషల్ మీడియాలో మీ అందరికీ వచ్చిన మెసేజ్లలో ఉందో అది మనందరం ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటిది. ఒకవేళ అలా జరిగితే మనందరికి చాలా బెనిఫిట్ అవుతుంది. అలా జరగాలని చెప్పేసి ఇంతకుముందు గత వీడియోస్లో చాలాసార్లు నేను చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పేపర్ టూలో మనం తీసుకున్నట్లయితే పేపర్ టూలో మ్యాథమెటిక్స్ వాళ్ళకి వాళ్ళ కంటెంట్ కంటెంట్లో థర్టీ మార్క్స్ వరకు మాత్రమే మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఉంటాయి. మిగతా థర్టీ మార్క్స్, ఫిఫ్టీన్ మార్క్స్ బయాలజీకి సంబంధించి, ఇంకో ఫిఫ్టీన్ మార్క్స్ ఫిజిక్స్ సంబంధించి. సో ఒకవేళ ఒక maths person maths and physics తన ఫస్ట్ మెథడ్ సెకండ్ మెథడ్ తీసుకున్న తన మ్యాథ్స్ ఫిజిక్స్ ఉంటే ఓకే. బట్ బయో అనేది అడిషనల్గా ఉండడం వల్ల అది బయోలో మార్క్స్ లాస్ అవుతున్నారు. సరే, బయో వాళ్ళకి మ్యాథ్స్ వాళ్ళకి ఫిఫ్టీన్ మార్క్స్ మాత్రమే ఇబ్బందిగా ఉంది. మరి బయో వాళ్ళకైతే వాళ్ళు మ్యాథ్స్ ఎక్కడ కూడా టీచ్ చేయరు. సో సమ్ ఆఫ్ దెమ్ కొద్దిమంది మ్యాథ్స్ మీద ఉన్న ఫోబియాతోనే వాళ్ళు సైన్స్ సైడ్ బయో సైడ్ వెళ్ళి ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి టెట్ క్వాలిఫై అవ్వాలంటే ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ థర్టీ మార్క్స్ మ్యాథ్స్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ రెండే పేపర్లు ఉన్నాయి, పేపర్ టూలో రెండే ఉన్నాయి. ఒకటి మ్యాథ్స్ అండ్ సైన్స్, రెండోది సోషల్ స్టడీస్. సో బయో వాళ్ళు ఖచ్చితంగా మ్యాథ్స్ పేపర్ రాయాల్సి వస్తుంది. అందుకని మ్యాక్సిమం చూడండి, ఎవరైతే బయో బయాలజీ మెథడాలజీ మెథడాలజీ ఉన్న వాళ్ళని చూడండి, హండ్రెడ్ క్రాస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మళ్ళీ చాలామంది నైంటీ క్రాస్ అవ్వలేక ఓసీ ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ క్వాలిఫై కాకుండా ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో బయో వాళ్ళకి మ్యాథ్స్ అనేది తీసేసి వాళ్ళ బయో కంటెంటే ఎక్కువ మార్క్స్ ఉంటే వాళ్ళు కూడా ఎక్కువ మంది క్వాలిఫై అవ్వడానికి ఈజీగా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది మనం ఫస్ట్ నుంచి అడుగుతుంది, బయాలజీ పేపర్ అనేది సపరేట్గా ఉండాలి, బయో వాళ్ళకి మ్యాథ్స్ అడగకూడదు. అలాగే ఇక్కడ సోషల్ అండ్ తెలుగు ఉన్నవాళ్ళు తెలుగు లాంగ్వేజ్ రాసుకోవాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు సోషల్ని అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు first method maths, second method English ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంగ్లీష్లో టెట్ క్వాలిఫై అవ్వాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా టెట్లో English, maths, physics and bio ఇవన్నీ చదవాల్సిందే. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఫర్దర్గా ఇంగ్లీష్ త్రూ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీషా లేదా టీజీటీ ఇంగ్లీషా ఆ వేలో వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి ఇంగ్లీష్తో పాటు అడిషనల్గా మ్యాథ్స్ నేర్చుకోవాలి. సరే, మ్యాథ్స్ అంటే వాళ్ళు ముందు మెథడాలజీలో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ తీసుకున్నారు, లేదా సోషల్ అండ్ ఇంగ్లీష్ తీసుకున్నారు. సోషల్ అండ్ ఇంగ్లీష్ తీసుకున్నప్పుడు ఇంగ్లీష్ త్రూనే వెళ్ళాలనుకుంటున్నారు, సోషల్ వాళ్ళు వద్దనుకుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఖచ్చితంగా ఇంగ్లీష్తో పాటు సోషల్ని కూడా నేర్చుకోవాల్సిందే. అలాంటి సిచ్యువేషన్ ఉందన్నమాట. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్గా ఉండాలంటే మ్యాథ్స్ వాళ్ళకి maths pure content sixty marks ఉండాలి. దాంతోపాటు సైకాలజీ, లాంగ్వేజెస్. ఇవి లాంగ్వేజెస్ అంటే ఇక్కడ తెలుగు వాళ్ళకి తెలుగు ఉండే వేరు, నార్మల్గా ఇప్పుడు ఇంగ్లీష్ లిటరేచర్ లిటరేచర్ వేరు, లేదా నార్మల్గా జనరల్గా టీచింగ్ మీడియం ఇంగ్లీష్ కాబట్టి సో క్లాస్లో టీచ్ చేయడానికి సరిపోయేంత ఇంగ్లీషు అడగడం వేరు. మనకు సపరేట్ ఇంగ్లీష్లో ఇంగ్లీష్ మెథడాలజీ తీసుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ అనే కంటెంట్ అనేది కొంచెం ఎక్కువ క్వాలిటీగా ఉండి, నార్మల్గా మిగతా వాళ్ళకి ఇంగ్లీష్ అనేది నార్మల్గా జై డైలీ లైఫ్లో క్లాస్ రూమ్ టీ టీచింగ్ సరిపోయేంత లెవెల్లో ఇంగ్లీష్ ఉంటే సరిపోయే విధంగా ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళకి ఇంగ్లీష్ ఉంటే సరిపోతుంది. మ్యాథ్స్ వాళ్ళకి ఇప్పుడు ఖచ్చితంగా మనకున్న ప్రజెంట్ ప్యాటర్న్ పేపర్లో thirty marks psychology, thirty marks Telugu, thirty marks English. ఇవి తెలుగు ఇంగ్లీష్ అనేది మ్యాథ్స్ అంటే ప్యూర్ మ్యాథ్సే ఉండాలి కదా, తెలుగు ఇంగ్లీష్ ఎందుకు మళ్ళీ అని అంటే తెలుగు ఇంగ్లీష్ అనేవి టీచింగ్ మీడియంస్ కాబట్టి అక్కడ పిల్లలతో మనం కమ్యూనికేట్ అవ్వడానికి ఆ లాంగ్వేజ్ మీద వాళ్ళకి ఆ గ్రిప్ ఉండాలి అనే ఉద్దేశంతో మనకు తెలుగు ఇంగ్లీష్ను అందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇది నార్మల్, అక్కడ మనకు అడిగే తెలుగు ఇంగ్లీష్ కూడా నార్మల్ వేలోనే ఉంటుంది. Ten five five to ten marks just మనకు మాట్లాడడం వచ్చి చదవడం వచ్చి తెలుగు ప్యాసేజ్లు కానీ పద్యం కానీ మనకు ఈజీగానే ఉంటుంది. ఇంగ్లీష్ కూడా అదేవిధంగా. సో మ్యాథ్స్ వాళ్ళకి pure maths content forty eight marks, methodology ఇంతకుముందు మనకు ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ ఉండేది, ఇప్పుడు forty eight plus twelve methodology plus మనకు మ్యాథ్స్ కంటెంట్ చేస్తే మ్యాథ్స్ వాళ్ళకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా బయో వాళ్ళకి కూడా వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ బయోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయి, వాళ్ళు ఈజీగా క్వాలిఫై అవ్వడం లేదా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి యూజ్ అవుతుంది. సో మరి ఇప్పటి వరకు ఎవరైనా ఇంగ్లీష్ వాళ్ళకి ప్యూర్ కంటెంట్ ఇంగ్లీష్ మీద ఎక్కువ మార్క్స్ వాళ్ళకి ఉంటే వాళ్ళకి స్కోర్ చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు చాలామంది స్కోర్ చేయలేక లేదా క్వాలిఫై కాకనే టెట్ క్వాలిఫై కాకనే డిఎస్సి కానీ ఫర్దర్ కానీ ఎలిజిబుల్ అవ్వక వాళ్ళు ఈ ప్రొఫెషన్ నుంచి విత్డ్రా అయిపోతున్నారు. సో టెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్దర్ డేస్లో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో చేయడానికి కూడా టెట్ కంపల్సరీ చేసే ఆలోచనలు కూడా ఉన్నాయి. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని, రాష్ట్రంలో ఎడ్యుకేషన్ని బాగా బలోపేతం చేయాలని ప్రభుత్వం ఎక్కువ కృషి చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రైవేట్ సెక్టార్లో చేస్తున్న వాళ్ళైనా సరే, గవర్నమెంట్లో చేస్తూ ఇప్పుడు అందరికీ టెట్ అనేది కంపల్సరీ చేసింది కాబట్టి ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా ప్రమోషన్స్ తీసుకోవాలంటే వాళ్ళు కూడా టెట్ కంపల్సరీ అంటున్నారు కాబట్టి సో టెట్ మీద అందరూ ఫోకస్ చేయండి. మ్యాక్సిమం మార్క్స్ ఏవైతే ఇప్పుడు ఆల్రెడీ ప్రొ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి క్వాలిఫై అయితే సరిపోతుంది కాబట్టి ఏ ఏ ఏరియాలు ఇంపార్టెంట్ అనేది చూసుకోండి ఒకసారి. సో వాటి మీద మళ్ళీ అవగాహన టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు సిలబస్ మీద ఒకసారి అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తాం. ఇప్పటికైతే ప్రీవియస్ ప్యాటర్న్లోనే ఉంది అనుకుని ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఇంకా ఎటువంటి మోడిఫికేషన్ అయితే చేసినట్టు అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి సో పాత ప్యాటర్న్లోనే ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నించండి. కొత్త ప్యాటర్న్ వస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తారు. నోటిఫికేషన్ మెన్షన్ చేసిన తర్వాత మనకు సఫిషియంట్ టైం ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ మన కంటెంట్, సైకాలజీ, పర్స్పెక్టివ్ వీటిని కంప్లీట్ చేసి ఉండండి. తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే వాటిని గురించి కూడా అప్డేటెడ్ తెలుసుకొని దాని ప్రకారం చేసుకోవచ్చు. ఇప్పటివరకు అయితే ఎలాంటి మా అప్డేటెడ్ సంబంధించినటువంటి మార్పులు చేర్పుల గురించి మనకు అఫీషియల్గా ఎక్కడా లేదు. సో ఎవరో క్రియేట్ చేసిన దాన్ని మనం నమ్మి లేదా పూర్తిగా దాని మీదనే బేస్ అయ్యి మన ప్రిపరేషన్ని స్ట్రాటజీలు మార్చుకుంటే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారో అలాగే ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు ఉంటే దానికి తగ్గట్టు మీ ప్రిపరేషన్ని మార్చుకోవచ్చు. సో ఇప్పటికైతే ఎటువంటి మార్పు లేదు. అండ్ టెట్ మనకు నవంబర్లో ఉంది. లాస్ట్ జూన్లో టెట్ రాశారు. సో మళ్ళీ ఇప్పుడు నవంబర్లో కూడా ఉంది. ఇయర్లీ టూ టైమ్స్ అని మనకు గవర్నమెంట్ ముందు అనౌన్స్ చేసింది. సో దాని ప్రకారమే ఇయర్లీ టూ టైమ్స్ కండక్ట్ చేస్తుంది. సో ఇప్పటి వరకు క్వాలిఫై అవ్వని వాళ్ళైనా సరే, ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళు లేదా సర్వీస్లో ఉండి ప్రమోషన్స్ కోసం రాస్తున్న వాళ్ళు అందరూ కూడా ప్రిపరేషన్ని సీరియస్గా కొనసాగించండి. ఇందులో ఏమైనా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వాటి గురించి నేను ఫర్దర్ వీడియోలో మెన్షన్ చేసి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. All the best.